ఓకేనా ఆగస్టు పద్నాలుగు మైక్ ఆఫీస్ అండి బయట ఆగస్టు పద్నాలుగో తారీఖున మనము చిత్తూరు టౌన్లో ఈ వాకతాను ఫస్ట్ సైబర్ క్రైమ్ అవేర్నెస్ గురించి రెండవది డ్రగ్స్ అవేర్నెస్ గురించి అందరికీ తెలియాలని యువతని ఇందులో భాగస్వామ్యం చేయడం జరిగింది రీసెంట్గానే మనకి డేటా మీరే యాప్ అనే పేరుతో కర్ణాటక అండ్ ఆంధ్రాలో ఎస్పెషల్లీ పలమనేరు ఏరియాలో సుమారుగా ఒక నాలుగు వందల డెబ్బై మంది కూడా మన దగ్గరికి వచ్చేసి వాళ్ళు ఆరు కోట్ల పైన మోసపోవడం జరిగిందని చెప్పారు అలానే ఫెడెక్స్ స్కామ్ పేరుతో ఓటీపీ షేర్ చేసే పేరుతో నెక్స్ట్ డెబిట్ కార్డ్స్ స్వాప్ చేసే పేరుతో ఇలా పలు రకాలుగా మోసపోవడం జరుగుతుంది ప్రధాన కారణం మనం ఏం చేస్తున్నాము ఈ ఇంటర్నెట్ వాళ్ళలో ఏం చేస్తున్నామనే తెలియకపోవడం వలన దాని గురించి అవేర్నెస్ లేకపోవడం వలన ఈవెన్ చదువుకున్న వాళ్ళైనా సరే చదువు రాని వాళ్ళైనా సరే ఎవరైతే ఫోన్ వాడుతున్నారో వీళ్ళంతా కూడా లూజ్ అవ్వడం జరుగుతుంది ఇది జరగకూడదు ప్రతి ఒక్కరికి దీని గురించి తెలియాలనే ఉద్దేశంతో మరి ఒకటి గంజ డ్రగ్స్ వీటన్నిటినీ కూడా యువత ఎక్కువగా వాడడము దాని వలన ఏదైనా సరే యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేయడము అండ్ డ్రగ్స్ ఎక్కువ వాడేసేసి ఏమైనా క్రైమ్ జరిగే అవకాశాలు రోజు రోజుకి పెరుగుతున్న దృష్ట్యా ఈ డ్రగ్స్ అండ్ గాంజా వీటి గురించి కూడా అవేర్నెస్ కలగాలి యువత వీటి నుంచి దూరంగా ఉండాలి అనే ఉద్దేశంతో మెయిన్గా స్టూడెంట్స్ అందరినీ పిలిచి ఈరోజు ఇందులో వాగదానంలో భాగస్వాములు చేయడం జరుగుతుంది మా యొక్క ఉద్దేశము దీని గురించి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి సైబర్ క్రైమ్ జరగకుండా చూసుకోవాలి ఎక్కువ అవేర్నెస్ కలగాలి అలానే డ్రగ్స్కి యువత దూరంగా ఉండాలి